sv news కి స్వాగతం. ఈ రోజు భువనగిరి పట్టణంలో పర్యావరణంలో భాగంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కామెంట్ మాట్లాడారు. హైడ్రాతో కొంతమందికి నష్టం కలిగినా అది భావితరాలకు ఉపయోగపడేది. వర్షాలు వరదలు వచ్చి వేలాది మంది ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయి, ఇండ్లు కొట్టుకుపోతున్నాయి. ఖమ్మం, విజయవాడలో కొట్టుకుపోయిన ఇండ్లను మనం చూసాం. హైడ్రా చాలా మంచిదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాతో గొప్ప పని ప్రారంభించారన్నారు. ఇళ్లు నష్టపోయిన వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు. హైడ్రా అనేది పెద్ద టాస్క్, హైడ్రాకు అందరూ సహకరించాలని, అధికారుల సమాన సహనంతో బాధితులను నప్పచెప్పి అక్రమాలు తొలగించాలన్నారు. భువనగిరి పెద్ద చెరువులో ఇంక్రెడిబుల్ ఇండియా వాళ్లు చెరువు ఎఫ్టీఎల్ అడ్డుగా కట్టపోసి వెంచర్లో రోడ్లు వేశారు.
అది పరిస్థితి ఉంది. అదేగాక చెరువులు, కుంటలు, కాలువలు అనేటివి మనుషులు బతుకుతున్నాం, మంచిగానే ఉంది, అంతా బాగానే ఉంది. కానీ ప్రకృతి కూడా ఉండాలి. ప్రకృతి ఉంటేనే మనం మనం కూడా జన జనం కూడా అంతా మంచిగా బతకడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రకృతి కాపాడ ఇంట్లో చెరువులు, కుంటలు అతి ముఖ్యమైనది అన్నట్టు. Hydraa is so important. C M Revanth Reddy గారు ఈరోజు గొప్ప కార్యక్రమం చేసిండ్రు. అయితే ఇనిషియల్గా కొన్ని తొలగిస్తున్నప్పుడు ఆ కాలువలల్లా కుంటలల్లా ఇండ్లు తీసేస్తున్నప్పుడు వాళ్ళకి బాధ అవుతుంది. కానీ మరి ఏం చేస్తాము, మనకు పెద్ద టాస్క్ ఉంది, పెద్ద టాస్క్ ఇది. అంటే ఒక జనరేషన్కు వచ్చే తరాలకు కూడా అవసరం ఇది. ఆ ఒకరిద్దరు పది మంది బాధపడుతున్నారంటే వాళ్ళకి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ గవర్నమెంట్ చేస్తుంది ఇది. సో దీనికి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ప్రభుత్వం కూడా, అధికారులు కూడా అతి కొంచెం జాగ్రత్తతో చేయాలి. వాళ్ళ మనసులు నొప్పించకుండా, బాధ పెట్టకుండా అది కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా ఇన్ ఇన్క్రెడిబుల్ వాళ్ళు నూరు నూట యాభై ఎకరాలు వెంచర్ చేసిండు, సరిపోదు భూమి అన్నట్టు వచ్చి చెర్ల దాకా వచ్చిండు, కట్ట కూడా వచ్చిండు. ఆ కట్ట కూడా తీసేయాల్సి వస్తుంది. దీని మీద తగిన యాక్షన్ కూడా తీసుకుంటాం. ఈ ప్లాట్లో ఎవరన్నా ఉన్న జనరల్గా ఈడ థర్టీ మీటర్స్ ఉంటుంది బఫర్, అంటే హండ్రెడ్ ఫీట్ ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ తర్వాతనే ప్లాటింగ్ రావాలి. కానీ వీళ్ళు ఈడ దాకా చేసుకుంటూ వచ్చారు. చెరువు, ఈ చెరువు నిండితే నీళ్ళు ఓ ఆడదాకా ఆ రోడ్ మునుగుతుందని చెప్తారు. అంటే సార్, అంటే దాని అర్థం ఏంది, చెరువు మునుగుతుందంటే ఎఫ్టీఎల్, అంటే ఎఫ్టీఎల్లో రోడ్లు వేసారు, ఎఫ్టీఎల్లో ప్లాట్లు చేసారు. ఇది ఎట్లయితుంది ఇది? సో ఇది రాంగ్. ఇది ఇవన్నీ కూడా కరెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద కమిషనర్ గారు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్, దీని రెవెన్యూ అధికారుల మీద కూడా దృష్టి పెట్టి. ఎనీవే మేము వచ్చిన టాస్క్ ఇప్పుడు ఇది ఇంపార్టెంట్. ఈ చెరువు కూడా ఈ సమస్యలు ఉన్నాయి, కానీ ఇది ఇది సెటరేట్ చేస్తూ ఈ శ్మశాన వాటికను మంచిగా తీర్చిదిద్దుకుందాం.